అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం మూడు ముళ్ళ బంధం అనే కథలోని 10వ భాగాన్ని వినేద్దామండి. అయితే కథలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మన వీడియోని తప్పకుండా లైక్ చేసి హై పాయింట్స్ ఇవ్వడం అయితే అస్సలు మర్చిపోవద్దు. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎపిసోడ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు వినండి. మరి ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదామా?
సమయం ఉదయం 8:30. నిన్నంతా పెళ్లి హడావిడిలో అలసిపోయినా ఏవేవో పిచ్చి ఆలోచనలతో రాత్రి సరిగ్గా నిద్ర పట్టలేదు సత్యకి. అందువలన ఉదయాన్నే లేచి ఫ్రెష్గా స్నానం చేసేసి శారీలో రెడీ అయింది. అమ్మా, కాఫీ ఇవ్వవా అంటూ కిచెన్లోకి వెళ్ళి తల్లిని వెనక నుంచి హత్తుకుంది సత్య. ఏంటే అప్పుడే లేచి ఫ్రెష్ అయిపోయావా అని అడిగింది కమల ఆశ్చర్యంగా. రాత్రి సరిగా నిద్ర పట్టలేదమ్మా అంది సత్య విసుగ్గా తల్లి భుజం మీద తలపెట్టి. చూడు తల్లి, ఇప్పుడు నీకు పెళ్ళైపోయింది. ఇప్పటినుంచి నువ్వు ఆదిత్యకి భార్యవి మాత్రమే కాదు, సుబ్రహ్మణ్యం గారి కోడలివి కూడా. కాబట్టి ఇకపై రోజు ఇలాగే ఉదయాన్నే లేచి అన్ని పనులు పూర్తి చేసుకోవాలి. ఒక్క విషయం మాత్రం బాగా గుర్తుపెట్టుకో, ఆ ఇంటి నుండి నీకు గాని నీ వలన మాకు గాని ఒక చిన్న మాట వచ్చినా అది తల్లిదండ్రులుగా మా పెంపకానికి మచ్చ. కాబట్టి అలాంటి పరిస్థితి మాకు రాకుండా నువ్వు నడుచుకోవాలి, అర్థమైందా అంది కమల ప్రేమగా. సరే అమ్మా, అత్తారింట్లో అల్లరి మానేసి బుద్ధిగా ఉంటాను అంది సత్య చిరునవ్వుతో. నా బంగారు తల్లి, ఇదిగో ఈ 2 కాఫీలు తీసుకెళ్ళి అబ్బాయిని కూడా నిద్రలేపి ఇద్దరూ కలిసి తాగండి అనిచ్చింది కమల ఆప్యాయంగా. ఒసేయ్ రాక్షసి, ఎప్పట్లా పేరు పెట్టి పిలిచేయకు, ఎందుకంటే ఇప్పుడు అతన్ని భర్త, అది మర్చిపోకు అంది సావిత్రమ్మ అరుస్తూ. సరే నానమ్మా అంటూ సత్య కాఫీ తీసుకొని ఆదిత్య రూమ్కి వెళ్ళింది. కాఫీ పక్కన పెట్టి ఆదిత్యని నిద్రలేపింది. విసుగ్గా కళ్ళు తెరిచిన ఆదిత్య ఎదురుగా ఉన్న సత్యని చూసి చిరునవ్వు నవ్వాడు. గుడ్ మార్నింగ్ అంది సత్య చిరునవ్వుతో. వెరీ గుడ్ మార్నింగ్ సత్య అన్నాడు ఆదిత్య బద్ధకంగా ఒళ్ళు విరుచుకుంటూ. కాఫీ తీసుకోండి శ్రీవారు అంటూ ఇచ్చింది సత్య నవ్వుతూ. హే, ఇప్పుడు నువ్వు నన్నేమన్నావు అని అడిగాడు ఆదిత్య ఆశ్చర్యంగా. రాత్రి అందరి ముందు గొప్పగా తాళి కట్టావుగా, అందుకే కొత్తగా శ్రీవారు అని పిలిచాను అని చెప్పింది సత్య కాఫీ తాగుతూ. తాళి కడితే పాత పిలుపులు మారిపోయి కొత్త పిలుపులు వస్తాయా అని అడిగాడు ఆదిత్య తాను కూడా కాఫీ తీసుకొని.
కొత్త బంధం మొదలైందిగా, అలాగే కొత్త పిలుపులు కూడా వస్తాయి. ఈ మాట నేను చెప్పలేదు, మా నానమ్మ చెప్పింది. ఎంతైనా సీనియర్ సిటిజన్ కదా, అందుకే ఫాలో అవుతున్నాను అని చెప్పింది సత్య చిరునవ్వుతో. నాకేం కొత్త పిలుపులు అవసరం లేదు, నువ్వెప్పట్లాగే ఆదిత్య అనే పిలు, నాకదే నచ్చుతుంది అన్నాడు ఆదిత్య కాఫీ తాగుతూ. హరే, మొగుణ్ణి పేరు పెట్టి పిలవకూడదంటబ్బాయ్, మరి పెద్దవాళ్ళు చెప్పింది వినాలి కదా అంది సత్య నవ్వుతూ. హే కామాన్ సత్య, ఇంకా పెద్దవాళ్ల చాదస్తపు మాటలు నువ్వు సీరియస్గా తీసుకుంటావేంటి? ఎవరో చెప్పారని మనం మారాల్సిన అవసరం లేదు, మనం మనకి నచ్చినట్టుగా ఉంటే చాలు అన్నాడు ఆదిత్య. సరేలే, అందరి మధ్య ఉన్నప్పుడు వాళ్ళ సంతోషం కోసం ఏమండోయ్ లేదంటే శ్రీవారు అని పిలుస్తాను. ఎవరూ లేనప్పుడు నీ సంతోషం కోసం నువ్వు కోరుకున్నట్టు పేరు పెట్టే పిలుస్తాను అని చెప్పి నవ్వుతూ వెళ్ళబోయింది సత్య. వెళుతున్న సత్య చెయ్యి హక్కుగా పట్టుకొని ఆపేశాడు ఆదిత్య. ఏంటి అన్నట్టుగా చూసింది సత్య భర్త వైపు. వెంటనే వెళ్ళిపోవాలా? కాసేపు కూర్చోవచ్చు కదా అన్నాడు ఆదిత్య ఆశగా. సరే, ఏంటో చెప్పు అంటూ ఆదిత్య పక్కనే కూర్చుంది సత్య చిరునవ్వుతో. నిజం చెప్పనా సత్య, 10 రోజుల క్రితం నిన్ను ఫస్ట్ టైం హోటల్లో చూసినప్పుడు నాకు నువ్వు ఒక సాధారణ అమ్మాయిలాగే కనిపించావు. కానీ నీతో ప్రయాణం మొదలుపెట్టాక ఇప్పుడేదో సంథింగ్ స్పెషల్లా కనిపిస్తున్నావు. ఒక్క మాటలో చెప్పాలంటే నా లైఫ్లో మా నాన్న గౌతమ్ తర్వాత నా మనసుకి ఇంత దగ్గరైంది, నేను ఎలాంటి మొహమాటం లేకుండా ఫ్రీగా ఫీల్ అయ్యేది నీతో మాత్రమే. మాటిస్తున్నాను సత్య, ఈ క్షణం నుంచి నీ సంతోషం కోసం నేనేదైనా చేస్తాను. నీ మొహంపై చిరునవ్వు వస్తుందంటే దానికోసం ఎంత దూరమైనా వెళతాను అన్నాడు ఆదిత్య ప్రేమగా భార్య కళ్ళల్లోకి చూస్తూ. నన్నింతలా అభిమానించే మనిషి నా లైఫ్లోకి రావడం నిజంగా నా అదృష్టం ఆదిత్య. నీతో గడిపిన ప్రతి క్షణం నేను లైఫ్ లాంగ్ మర్చిపోకుండా ఒక స్వీట్ మెమరీలా గుర్తుపెట్టుకుంటాను అంది సత్య ప్రేమగా. నీకో విషయం తెలుసా? మనం ఈ ఒక్కరోజు ఇక్కడుంటే చాలు, రేపటి నుంచి మన ఇంటికి వెళ్ళిపోవచ్చు. అక్కడే డిస్టర్బెన్స్ ఉండదు, మనకి నచ్చినట్టుగా హ్యాపీగా ఉండొచ్చు అన్నాడు ఆదిత్య చిరునవ్వుతో. వాట్, మనిల్లా? అదెక్కడుంది అని అడిగింది సత్య అర్థం కాక.
ఇకపై మనం కలిసి ఉండబోయే ఇల్లు, ఇంతకుముందు మా ఇల్లు, ఇప్పటినుంచి మనిల్లు. ఎందుకంటే అందరి ముందు గొప్పగా తాళి కట్టిన నా అందాల శ్రీమతివి కదా నువ్వు. నాదన్న ప్రతీదీ నీదే అన్నాడు ఆదిత్య నవ్వుతూ. ఓహో, నా పంచ్ నాకే వేశావా? సరేలే, ఇప్పటికే చాలా లేట్ అయింది, కానీ త్వరగా కిందికొచ్చి రెడీ అవ్వండి శ్రీవారు అని చెప్పి ఆదిత్య బుగ్గపై ముద్దు పెట్టి బయటికి పారిపోయింది సత్య నవ్వుతూ. ఆదిత్య కూడా నవ్వుకుంటూ రెడీ అవడానికి వెళ్ళిపోయాడు. సమయం రాత్రి 8 గంటలు. సంగీత తన చేతిలో ఏదో ప్యాకెట్ పట్టుకుని ప్రతి రూమ్ చెక్ చేస్తోంది. మొబైల్ చూసుకుంటూ వస్తున్న గౌతమ్ ఎవరికోసమో వెతుక్కుంటున్న సంగీతని చూశాడు. సంగీత గారు, మీరేంటిక్కడా? ఎవరికోసమైనా వెతుకుతున్నారా అని అడిగాడు గౌతమ్. ఆ పిలుపుతో వెనక్కి తిరిగి చూసిన సంగీత, అరే గౌతమ్ గారు, మీరిక్కడే ఉన్నారా అని ఉత్సాహంగా దగ్గరికి రాబోయింది. అయితే కాళ్ల మధ్య ఏదో అడ్డుగా తగలడంతో సరాసరి ఎదురుగా ఉన్న గౌతంపై ఎగిరి పడిపోయింది సంగీత. సంగీత ముద్దు ముద్ర గౌతమ్ బుగ్గని తాకింది. గౌతమ్ వెచ్చని చేతి స్పర్శ సంగీత నడుముని తాకింది. ఒక్క క్షణం సంగీత ఒళ్ళంతా నరాలు జివ్వుమన్నాయి. ఏదో తెలియని తీయని పులకింత ఆవహించింది. గౌతమ్ కూడా షాక్తో కళ్ళు పెద్దవిగా చేసి చూస్తూ ఉండిపోయాడు. కాసేపటికి జరిగిన విషయం అర్థమై కంగారుగా లేచి నిలబడింది సంగీత. I'm sorry అండి, నేను కావాలని చేయలేదు, మీరే పడిపోయారు అన్నాడు గౌతమ్ కంగారుగా. అప్పటికే సిగ్గుతోనో లేక బిడియంతోనో తన ముఖం ఎర్రగా అయిపోవడంతో సూటిగా గౌతమ్ వైపు చూడలేక వెనక్కి తిరిగింది సంగీత. ఇంతకీ మీరెందుకొచ్చారో చెప్పలేదు అని అడిగాడు గౌతమ్. సంగీత తన చేతిలో ఉన్న ప్యాకెట్ని వెనక్కి తిరగకుండానే గౌతమ్కిచ్చింది. ఏంటండి ఇది అని అడిగాడు గౌతమ్ అర్థం కాక. అందులో కొత్త డ్రెస్ ఉంది, అది మీ బావగారికిచ్చి రాత్రి కార్యానికి రెడీ అవ్వమనండి అని చెప్పి ఫాస్ట్గా అక్కడి నుంచి వెళ్ళిపోయింది సంగీత. గౌతమ్ కూడా జరిగింది తలుచుకొని నవ్వుకున్నాడు. రూమ్లో ఒంటరిగా కూర్చున్న ఆదిత్య దగ్గరికి వెళ్ళి తన చేతిలో ఉన్న ప్యాకెట్ ఇచ్చాడు గౌతమ్. ఏంట్రా ఇది, మళ్ళీ ఏం తీసుకొచ్చావు అని అడిగాడు ఆదిత్య విసుగ్గా. రాత్రికి కార్యం ఉంది కదరా, అందుకే త్వరగా రెడీ అయ్యి ఈ డ్రెస్ వేసుకో అని చెప్పాడు గౌతమ్.
ఈ కార్యం అంటే ఏంట్రా అని అడిగాడు ఆదిత్య అర్థం కాక. నువ్వు మరీ దద్దమ్మలా ఉన్నావు బావా, కార్యం అంటే ఏంటో కూడా తెలీదా? ఫస్ట్ నైట్ రా అన్నాడు గౌతమ్ విసుగ్గా. అంటే పెద్దవాళ్లంతా కలిసి నాకు సత్యకి ఫస్ట్ నైట్ ప్లాన్ చేస్తున్నారా అన్నాడు ఆదిత్య కోపంగా. చూడు బావా, ఈ పెళ్ళి మనకు అబద్ధం, మన పెద్దవాళ్ళకు కాదు. కాబట్టి వాళ్ళ సంతోషం కోసం ఈ ఒక్క రాత్రి అడ్జస్ట్ అవ్వు. రేపటి నుంచి మన ఇంట్లో మనకి నచ్చినట్టుగా ఉండొచ్చు, అక్కడెవరూ ఉండరు కదా అన్నాడు గౌతమ్. ఛ, ఏంట్రా ఇదంతా, పిచ్చి చిరాగ్గా ఉంది నాకు అనుకుని డ్రెస్ తీసుకొని రెడీ అవడానికి వెళ్ళిపోయాడు ఆదిత్య. గదిలో ఆడవాళ్లంతా చుట్టూ చేరి ఆనందంగా ముస్తాబు చేస్తుంటే ఒక లేని చిరునవ్వు నవ్వి ఊరుకుంది సత్య. కాసేపటికి అంతా కలిసి గది డోర్ దగ్గర వదిలిపెట్టడంతో పట్టు చీరలో పాల గ్లాస్ పట్టుకొని రూమ్కొచ్చింది. కిటికీలో నుంచి ఆకాశం వంక చూస్తూ ఏదో ఆలోచించుకుంటున్న ఆదిత్యకు తను వచ్చినట్టుగా గాజులతో సైగ చేసింది సత్య. గాజుల చప్పుడు విని వెనక్కి తిరిగిన ఆదిత్య ఒక్కసారిగా మైమరిచిపోయాడు. కాళ్ళకి చేతులకి ఎర్రని పారాణి, తన అందాన్ని రెట్టింపు చేసేలా ఉన్న చమ్కీ గాజులు, పట్టుచీర, అన్నింటికీ మించి మెడలో తన చేతులతో కట్టిన తాళిబొట్టు కలగలిపి నిండైన బుట్ట బొమ్మలా ఉంది సత్య. ఏంటి బాస్ అలా చూస్తున్నావు అని అడిగింది సత్య నవ్వుతూ. సత్య, మనం ఏవేవో లెక్కలు వేసుకొని ఈ ప్రయాణాన్ని మొదలుపెట్టాం. కొన్నిసార్లు మనసు తప్పు అని చెప్తున్నా తప్పనిసరి పరిస్థితుల్లో అన్నిటినీ దాటుకొని ఎలాగోలా ఇక్కడి వరకు వచ్చేసాం. ఇకపై ఏం జరుగుతుందో మనకి తెలీదు. కానీ ఏం జరిగినా మన వల్ల ఏ ఒక్కరూ బాధపడకూడదు. అలా చూసుకోవడం మన బాధ్యత అన్నాడు ఆదిత్య సీరియస్గా చూస్తూ. చూడాదిత్య, ఒకప్పుడు జరిగిపోయిన గతాన్ని, ఎప్పుడో జరగాల్సిన భవిష్యత్తుని తలుచుకోవడం కంటే ఇప్పుడు జరుగుతున్న ప్రస్తుతాన్ని ఎంజాయ్ చేయడమే మంచిది. సో నువ్వు ఇంకేం డౌట్స్ పెట్టుకోకుండా ప్రశాంతంగా పడుకో అంది సత్య చిరునవ్వుతో. నేను కింద పడుకుంటాను, నువ్వు బెడ్పై పడుకో అన్నాడు ఆదిత్య. ఏం అవసరం లేదు, నువ్వు కూడా బెడ్పైనే పడుకో. మన మనసుల్లో ఆలోచన క్లియర్గా ఉన్నప్పుడు ఇంకా ఇలాంటి తారతమ్యాలు అవసరం లేదు అంది సత్య. సరే నువ్వు పడుకో, నేను కాసేపు ఆగి పడుకుంటాను అన్నాడు ఆదిత్య చిరునవ్వుతో. దాంతో పాల గ్లాస్ పక్కన పెట్టేసి సత్య బెడ్డుపై నిద్రపోయింది. కాసేపటికి ఆదిత్య అక్కడున్న దుప్పటి తీసుకుని కింద నేల మీద పరుచుకుని నిద్రపోయాడు.
ఉదయం ఆదిత్య నిద్రలేచేసరికి సత్య అద్దం ముందు రెడీ అవుతుంది. తలస్నానం చేసొచ్చిందేమో ముంగుర్ల నుంచి నీటి బిందువులు జారి నడుము మడతలో మెరుస్తున్నాయి. గుడ్ మార్నింగ్ సత్య అన్నాడు ఆదిత్య చిరునవ్వుతో. సత్య ఆదిత్యని చూసి కూడా చూడనట్టుగా సీరియస్గా రెడీ అవసాగింది. ఎప్పుడు చూసినా గలగలా మాట్లాడే మేడం గారు ఈరోజు ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉన్నారేంటి? కొంపదీసి మౌనవ్రతం చేస్తున్నారా అని అడిగాడు ఆదిత్య నవ్వుతూ. అలాంటిదేమీ లేదు అని చెప్పింది సత్య సీరియస్గా. మరెందుకు నాతో మాట్లాడడం లేదు అని అడిగాడు ఆదిత్య అర్థం కాక. అతిగా చనువు తీసుకోకుండా నా హద్దుల్లో నేనుందామని ఇలా సైలెంట్గా ఉన్నానంతే అని చెప్పింది సత్య సీరియస్గా. ఏంటి సత్య కొత్తగా మాట్లాడుతున్నావు, మన మధ్య హద్దులేంటి అని అడిగాడు ఆదిత్య చిరాగ్గా. అవును, అన్నీ కొత్తగానే ఉన్నాయి, నాకు కూడా ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది. నిన్నటి వరకు మనం తెలియకుండానే చాలా దగ్గరైపోయాం అనుకున్నాను, కానీ మన మధ్య డిస్టెన్స్ ఇంకా అలాగే ఉందని ఈరోజే అర్థమైంది అంది సత్య కోపంగా. అనుకోవడం ఏంటి, మనం నిజంగానే చాలా క్లోజ్ అయిపోయాం కదా అన్నాడు ఆదిత్య. నిజంగానే నన్ను నువ్వు దగ్గరి మనిషిగానే ఫీల్ అయి ఉంటే నేనంత అర్థమయ్యేలా చెప్పాక కూడా కింద దుప్పటి పరుచుకుని నిద్రపోవు కదా అంది సత్య కోపంగా చూస్తూ. ఆదిత్యకు విషయం ఏమిటో అప్పుడు అర్థమైంది. సారీ సత్య, ఎంత అనుకున్నా నీ పక్కనే బెడ్డుపై నిద్రపోవడానికి మనసులో ఏదో తప్పు అనే ఫీలింగ్ వచ్చేసింది, అందుకే కింద పడుకున్నాను అని చెప్పాడు ఆదిత్య. అరే, మన రిలేషన్ మీద, మన ఆలోచనల మీద మనకి ఫుల్ క్లారిటీ ఉంది, ఒకరిపై ఒకరికి చాలా నమ్మకం కూడా ఉంది. అలాంటప్పుడు ఇంకా ఎందుకు ఈ దూరం అని అడిగింది సత్య కోపంగా. సారీ సత్య, ఇదే లాస్ట్ టైం, ఇంకెప్పుడు నువ్వు నేను వేరన్నట్టుగా ఆలోచించను, సరేనా అన్నాడు ఆదిత్య ప్రేమగా దగ్గరకొచ్చి. సరేలే, త్వరగా రెడీ అవ్వు, ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది, అసలే మనం మన ఇంటికి బయలుదేరాలి కదా అంది సత్య కొంటెగా నవ్వుతూ. ఆ మాటతో ఆదిత్య ఉడుక్కున్నట్టుగా సీరియస్గా చూశాడు. సత్య నవ్వుతూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది.
హైదరాబాదు ప్రముఖ పారిశ్రామికవేత్త వెంకటేష్ నాయుడు గారి కుమారుడు సతీష్ నాయుడు సుమారు 6 నెలల తర్వాత కోమా నుంచి బయటకొచ్చారు. విషయం తెలుసుకొని వెంకటేష్ నాయుడు కొడుకుని చూడ్డానికి వచ్చాడు. హాస్పిటల్ బెడ్డుపై కూర్చొని తండ్రిని చూసి కూడా ఎలాంటి రియాక్షన్ లేకుండా సీరియస్గా చూస్తూ ఉన్నాడు సతీష్. నాన్నా, ఎలా ఉన్నావురా? ఏంట్రా ఏం మాట్లాడడం లేదు అని అడిగాడు వెంకటేష్ నాయుడు ఆత్రంగా. బ్రతికే ఉన్నాను నాన్న, నన్ను కొట్టినవాడి అంతు చూసే వరకు బ్రతికే ఉంటాను, నాకేం కాదు అన్నాడు సతీష్ కోపంగా. రేయ్ నాన్న, ఇప్పుడే కదా లేచావు, అవన్నీ ఆలోచించడం అవసరమా? కొద్ది రోజులన్నీ మర్చిపోయి ప్రశాంతంగా కోలుకోరా అన్నాడు వెంకటేష్ ప్రేమగా. అంటే నన్ను కొట్టి కోమాలోకి పంపించిన వాణ్ణి ఏమీ చెయ్యకుండా చూస్తూ వదిలేయమంటావా అన్నాడు సతీష్. నువ్వు పగ పెంచుకోవడానికి, అనుకోగానే అంతం చేయడానికి వాళ్ళేమీ నీ బద్ధశత్రువులు కాదురా. ఒకప్పుడు నీ ప్రాణ స్నేహితులు. పరిస్థితుల ప్రభావం దృష్ట్యా మనుషుల మధ్య దూరం పెరిగుండొచ్చు. అంత మాత్రాన మీ మధ్య సంబంధాలు మారిపోతాయా అన్నాడు వెంకటేష్ ఆప్యాయంగా. నిజంగా స్నేహం అనే బంధం గుర్తుంటే ఆ రోజు గౌతమ్ గాడు నన్ను కొట్టుండేవాడు కాదు. కళ్ళ ముందే కొడుతుంటే ఆదిత్య చూస్తూ ఊరుకునేవాడు కూడా కాదు. అది మర్చిపోయారు కాబట్టి నేను ఈ పొజిషన్లో ఉన్నా వాళ్ళు కనీసం చూడ్డానికి కూడా రాలేదు. మంచితనం అనేది మనలో ఉంటే సరిపోదు నాన్న, అందరిలో ఉండాలి. ఏదేమైనా సరే వాళ్ళని మాత్రం వదిలిపెట్టను అనుకున్నాడు సతీష్ కసిగా. గౌతమ్ మరియు సుబ్రహ్మణ్యం నూతన దంపతులతో కలిసి ఇంటికి తిరిగొచ్చేశారు. ఇద్దరూ ఒకేసారి ఇంట్లో కుడికాలు ముందు పెట్టి అడుగుపెట్టారు. మామయ్య గారు, నేను ఫ్రెష్ అయ్యి వచ్చి వంట చేస్తాను అని చెప్పింది సత్య. అరే, నువ్వెందుకమ్మా వంట చేయడం? పని వాళ్ళకి ఫోన్ చేశాను, వాళ్ళొస్తారు. అసలే బాగా అలిసిపోయావు, కాస్త ఫ్రెష్ అయ్యి రెస్ట్ తీసుకో అని చెప్పాడు సుబ్రహ్మణ్యం ప్రేమగా. మన ఇంట్లో మన వాళ్ళ కోసం వంట చేయడానికి కొత్త పాత ఏముంది మామయ్య గారు? ఇక నుంచి ఈ ఇంట్లో ఏ పనైనా నాదే, ఇంకెవరిని పిలవకండి అని చెప్పి నవ్వుతూ వెళ్ళిపోయింది సత్య. ఆ మాటతో అందరూ సంతోషించారు. ఆదిత్య ఫ్రెష్ అయ్యి కిందకొచ్చాడు.
ఎక్కడికి బావా బయలుదేరావు అని అడిగాడు గౌతమ్ అర్థం కాక. ఎక్కడికేంట్రా, ఆఫీస్కి. ఆల్మోస్ట్ 10 రోజుల నుంచి ఆఫీస్ గురించి మనం ఆలోచించనే లేదు. ఇలా అయితే బిజినెస్ డౌన్ అయిపోతుంది కదా అన్నాడు ఆదిత్య. రేయ్, ఇప్పుడే కదరా వచ్చావు, అప్పుడే మళ్ళీ కంప్యూటర్ మిషన్లా పనిచేయడానికి బయలుదేరిపోయావు. చూడు, ఇప్పుడు నువ్వు కొత్త పెళ్లి కొడుకువి, పైగా ఈ పెళ్లి హడావిడిలో చాలా అలసిపోయి ఉంటావు. కాబట్టి నువ్వు హాయిగా ఓ 3 రోజులు రెస్ట్ తీసుకో, ఆఫీస్ సంగతి నేను చూసుకుంటాను అన్నాడు గౌతమ్ సీరియస్గా. అది సరే గాని నీకో ఇంపార్టెంట్ న్యూస్ తెలుసా అని అడిగాడు ఆదిత్య. ఇంపార్టెంట్ న్యూసా? ఏంట్రా అది అని అడిగాడు గౌతమ్ అర్థం కాక. అదేరా, ఆ సతీష్ నాయుడు కోమా నుంచి బయటకొచ్చాడంట, ఇప్పుడే ఫోన్ చేసి మేనేజర్ చెప్పాడు అన్నాడు ఆదిత్య. సతీష్ పేరు వినగానే గౌతమ్కి కోపంతో పిడికిలి బిగుసుకుంది. అలాంటి చెత్త వెధవ కోమాలో నుంచి బయటకొస్తే అదో గొప్ప న్యూసా అన్నాడు గౌతమ్ కోపంగా. అది కాదురా, ఆ రోజు కేవలం నా కాలర్ పట్టుకున్నాడని కోపంతో ఊగిపోయి మన బెస్ట్ ఫ్రెండ్ అన్న విషయం కూడా మర్చిపోయి వాణ్ణి చితక్కొట్టేశావు. ఆ తర్వాత మళ్ళీ మనం వెళ్ళలేదు వాడి దగ్గరికి. కనీసం ఇప్పుడైనా ఒకసారి వెళ్ళి కలిసి పలకరించి ఫ్రూట్స్ ఇస్తే బాగుంటుందేమో కదా అన్నాడు ఆదిత్య. సారీ బావా, ఎవరైనా సరే నన్నేమన్నా పట్టించుకోనేమో కానీ నిన్నంటే మాత్రం నేను చూస్తూ ఊరుకోను. మళ్ళీ చెప్తున్నా, ప్రస్తుతానికైతే నేను వాడి గురించి ఆలోచించను. కాకపోతే మళ్ళీ ఈసారి మన జోలికొస్తే మాత్రం వాణ్ణి కొట్టడం కాదు, చంపేస్తాను అన్నాడు గౌతమ్ కోపంగా. రేయ్, అన్నీ బాగున్నాయి, ఆనందంగా ఉన్నామని అందర్నీ పక్కన పెట్టేయకూడదురా. ఎందుకంటే కాలం మాయల మరాఠీ, ఈ క్షణం ఎలా మారుతుందో ఎవరికీ తెలీదు. ఒక్కోసారి అక్కర్లేదు అనుకున్న వాళ్లతోనే ఏదైనా పెద్ద అవసరం రావచ్చు. సో ప్లీజ్ ఆవేశం తగ్గించుకొని కాస్త నిదానంగా ఆలోచించు. వాడు మన ఫ్రెండ్రా అన్నాడు ఆదిత్య బాధగా. ఊరుకో బావా, అలాంటి వెధవతో మనకు అవసరం ఏమొస్తుంది, నువ్వు మరీను అని చెప్పి చిరాగ్గా బయటికి వెళ్ళిపోయాడు గౌతమ్. అదుగో మాటల్లోనే వచ్చేసింది అని చెప్పాడు వెంకటేష్ నాయుడు వస్తున్న తన కూతుర్ని చూపిస్తూ. సంగీత తన హ్యాండ్ బ్యాగ్ సోఫాలో పడేసి, అన్నయ్య ఎక్కడున్నాడు అని తండ్రిని అడిగింది. పైన రూంలో ఉన్నాడు, పదమ్మా అంటూ నడిచాడు వెంకటేష్ ఆనందంగా. చిరాగ్గా కూర్చున్న సతీష్ చెల్లెల్ని చూసి సంతోషంగా లేచాడు.
అన్నయ్య, మొత్తానికి నువ్వు రికవరీ అయిపోయావు, నాకు చాలా సంతోషంగా ఉందిరా అంది సంగీత ఆనందంగా. ఎలా ఉన్నావు తల్లి అన్నాడు సతీష్ ప్రేమగా. నాకేంటన్నయ్యా, నువ్వు లేవనే ఒక్క దిగులు తప్ప హ్యాపీగానే ఉన్నాను అని చెప్పింది సంగీత చిరునవ్వుతో. చిట్టి తల్లి, చాలా రోజులైంది కదా, ఒకసారి నీ చేతి వంట తినాలనుందిరా, నా కోసం వంట చేయవా అని అడిగాడు సతీష్ ఆశగా. అయ్యో ఎంత మాట అన్నయ్యా, వండడమే కాదు నీకు స్వయంగా తినిపిస్తాను కూడా, కాసేపు వెయిట్ చేయి అని చెప్పి ఆనందంగా వెళ్ళిపోయింది సంగీత. వెళుతున్న చెల్లెలి వైపు ప్రేమగా చూశాడు సతీష్. ఏంట్రా అలా చూస్తున్నావు అని అడిగాడు వెంకటేష్ నవ్వుతూ. నాన్న, ఇన్ని రోజులు నన్ను కొట్టిన వాళ్ళని బాధ పెట్టడమే ప్రజెంట్ నాకున్న పని అనుకున్నాను. కానీ ఈరోజు అర్థమైంది, ఇప్పుడు నా ముందున్న అతిపెద్ద బాధ్యత తల్లి లేని నా చెల్లికి మంచి సంబంధం చూసి పెళ్లి చేయడం కూడా అన్నాడు సతీష్ చిరునవ్వుతో. దాందే ఉందిరా, మ్యారేజ్ బ్యూరోలో మన అమ్మాయి ఫోటో ఇస్తే చాలు, వాళ్లే మంచి సంబంధం చూసి పెడతారు అన్నాడు వెంకటేష్. అంతకంటే ముందు సంగీత మనసులో ఏముందో అడిగి తెలుసుకోవాలి అన్నాడు సతీష్ సీరియస్గా. అది చిన్నపిల్లరా, దాన్ని అడిగితే అదేం చెప్తుంది, మనమే ఏదో ఒక మంచి సంబంధం చూసి చేసేయడమే అన్నాడు వెంకటేష్ నవ్వుతూ. అలా అనకు నాన్న, నా ప్రేమలో ఓడిపోయి ఇంకొకరి ప్రేమలో గెలిచాను. ఆ ప్రేమ విలువేంటో నాకు బాగా తెలుసు. ఒకవేళ నిజంగా చెల్లెవరినైనా ఇష్టపడితే వాడెవడైనా సరే వాడితోనే పెళ్లి చేస్తాను. కాబట్టి నువ్వు చెల్లి పెళ్లి విషయం చూడు, నేను ఆ గౌతమ్ గాడి సంగతి చూస్తాను అన్నాడు సతీష్ ఆలోచిస్తూ. సరే నీ ఇష్టం అని చెప్పి వెంకటేష్ బయటికి వెళ్ళిపోయాడు.
ఇంతటితో మూడు ముళ్ళ బంధం అనే కథలోని 10వ భాగం పూర్తయిందండి. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. 11వ భాగంతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.